హాయ్ వ్యూవర్స్, నా పేరు Prasad. Welcome to Prasad Tech Vision. Friends, నేను మీకు ఈ వీడియోలో నేను పడుకున్నప్పుడు నా ఫోన్ పడుకుంటుంది, అలాగే నేను నిద్రలేచినప్పుడు నా ఫోన్ నిద్రలేస్తుంది అనే దాని గురించి చెప్తాను. అంటే నేను పడుకున్నప్పుడు నా ఫోన్ ఆటోమేటిక్గా సైలెంట్లోకి వెళ్ళిపోద్ది, అలాగే నేను నిద్రలేచినప్పుడు ఆటోమేటిక్గా జనరల్లోకి అయితే వచ్చేస్తుంది. దీనికి ఎటువంటి అలర్ట్ స్లైడర్ లేదు, అలాగే నేను ఎటువంటి స్కెడ్యూల్స్ సెట్ చేయలేదు. ఈ ఫోన్ మోడల్ నెంబర్ వచ్చేసి నథింగ్ ఫోన్ 2. దీని యొక్క మీడియా కంట్రోల్స్ చూడండి, ఒకసారి చెక్ చేయండి.
Media volume. Back.
ఏదైతే రింగ్ మోడ్ ఉందో రింగ్ మోడ్ రింగ్లోనే ఉంది, సైలెంట్లో కానీ వైబ్రేట్లో కానీ ఏం లేదు. మీరు ఒకసారి చెక్ చేయొచ్చు. అలాగే ఈ ఫోన్ ఫేస్ అప్ చేసి ఉంది కదా, ఇప్పుడు ఇది జనరల్లో ఉంది. సో మనం జస్ట్ బెడ్ మీద పడుకున్నప్పుడు ఈ ఫోన్ని ఫేస్ డౌన్ చేస్తే చాలు, అంటే డిస్ప్లే కిందకి వెళ్ళేలాగా డౌన్ చేస్తే ఈ విధంగా లైట్స్ బ్లింక్ అయ్యి మనకు ఫోన్ సైలెంట్లోకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు ఒకసారి విత్ వాయిస్ వినొచ్చు మీరు.
Screen off. Ringer silent.
Screen off, ringer silent అని చెప్పింది కదా. మీకు డౌట్ రావచ్చు, ఇతను టాక్ బ్యాక్ యూస్ చేస్తున్నాడు కాబట్టి ఈ ఫోన్ ఇలా సైలెంట్ జనరల్ అవ్వచ్చు అని చెప్పేసి. సో ఇప్పుడు నేను టాక్ బ్యాక్ని ఆఫ్ చేసి కూడా చెక్ చేసి చూపిస్తాను. ఈ ఫోన్ యొక్క టాక్ బ్యాక్ నేను ఆఫ్ చేసేసాను, ఒకసారి చెక్ చేయండి మీరు. మీడియా కంట్రోల్స్ మళ్ళీ ఒకసారి, రింగ్ మోడ్ జనరల్లోనే ఉంది, వైబ్రేట్ సైలెంట్లో లేదు. సో ఈ ఫోన్ ఫేస్ అప్ అయి ఉంది, జనరల్లోనే ఉంది. దీన్ని జస్ట్ రివర్స్ అంటే బోర్లో పెడుతున్నాను ఫోన్ని, అంతే, జస్ట్ సైలెంట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. ఇది ఈ విధంగా జనరల్ సైలెంట్లోకి వెళ్ళిపోతుంది. అలాగే ఇప్పుడు మనం ఫేస్ అప్ చేస్తే జనరల్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది డ్యూరింగ్ కాల్, ఏదైతే మనం కాల్ చేస్తామో కాల్ చేసినప్పుడు కూడా ఇదే విధంగా బిహేవ్ చేస్తుంది. అంటే ఇప్పుడు మనకి జనరల్గా ఇప్పుడు కాల్ వస్తుంది అనుకోండి, కాల్ వచ్చినప్పుడు రింగ్ అవుతూ ఉండగా మనం ఈ విధంగా టర్న్ చేస్తే అదే ఆటోమేటిక్గా సైలెంట్లోకి వెళ్ళిపోద్ది. అదే రింగ్ అవుతూ ఉండగా మనం ఒకవేళ నిద్ర లేచి ఫోన్ని మనం ఫేస్ అప్ టర్న్ చేసామనుకోండి, ఓరియంటేషన్ ఈ విధంగా చేంజ్ చేస్తే మనకి ఇది ఏదైతే ఉందో ఈ జనరల్లోకి వచ్చేసి కాల్ రింగ్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఆ కాల్ టెస్ట్ కూడా ఒకసారి చెక్ చేద్దాం లైవ్లో. సో ఇక్కడ మీకు కాల్ రింగ్ అవుతుంది కదా, జస్ట్ నేను ఈ ఫోన్ ఏదైతే ఉందో దీన్ని ఫేస్ డౌన్ చేస్తే అది వెంటనే నిద్రపోద్ది, ఈ విధంగా సైలెంట్లోకి వెళ్ళిపోద్ది. మళ్ళీ అదే ఫోన్ని తీసి ఇలా తిప్పామనుకోండి, కాల్ ఆటోమేటిక్గా మనకు వచ్చేస్తుంది అనమాట. ఒకసారి చెక్ చేయండి, రివర్స్లో పెడతాను, ఆటోమేటిక్గా సైలెన్స్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇప్పుడు నేను నిద్రపోతే నా ఫోన్ కూడా నిద్రపోతుంది, నేను లెగిస్తే నా ఫోన్ కూడా లెగుస్తుంది అనమాట. మీరు చెక్ చేశారు కదా కాల్ టెస్ట్లో మనకి ఏదైతే కాల్ వచ్చినప్పుడు అది జనరల్ సైలెంట్లోకి వెళ్ళడం జరుగుతుంది. సో ఇది ఈ వీడియోకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. సో ఇది వచ్చేసి నథింగ్ ఫోన్ 2, చాలా బాగుంది. నాకు ఈ ఫీచర్ అయితే నచ్చింది. ఫేస్ అప్ చేసి ఉంటే జనరల్లో ఉంటుంది ఈ విధంగా, అలాగే ఫేస్ డౌన్ చేస్తే ఆటోమేటిక్గా సైలెంట్లోకి వెళ్ళిపోతుంది ఆ విధంగా. కాబట్టి నాకు ఈ ఫీచర్ నచ్చింది, నేను మీకు చూపించాలనుకుని ఈ వీడియోలో ఈ విషయం గురించి చూపించడం జరిగింది. మరింత మంచి కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే like, share and comment. Thanks for watching and thanks to all.